Bollywood recent action thriller Kill ఓటీటీకి వచ్చేందుకు సిద్ధమవుతుంది. లక్ష్య లాల్వాని, తన్య మనకిక్తిలా కీలక పాత్రలో నటించిన ఈ సినిమాను నగేష్ భట్ డైరెక్ట్ చేశారు. దర్శకుడు ధర్మ ప్రొడక్షన్స్ బ్యానర్ పైన కరణ్ జోహార్ నిర్మించారు. ఈ చిత్రం జూలై 5న ప్రేక్షకుల ముందుకొచ్చి భారీ విజయం సాధించింది. ఏకంగా ప్రభాస్ కల్కి 2898 AD హవాను కూడా తట్టుకొని ఈ చిత్రం విజయం సాధించడం విశేషం. ఇక తాజాగా ఈ సినిమా ఓటీటీ వివరాలు తెలిసాయి. సెప్టెంబర్ 6 నుంచి డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో కిల్ సినిమా స్ట్రీమింగ్ కానుంది. ఇక ఈ విషయాన్ని హాట్స్టార్ సోషల్ మీడియాలో ప్రకటించింది. అయితే హిందీలో స్ట్రీమింగ్ కానున్న ఈ సినిమా సౌత్ భాషల్లో కూడా వస్తుందా లేదా అనే దానిపైన ఎలాంటి క్లారిటీ అయితే ఇవ్వలేదు. కానీ ఈ సినిమా గురించి తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ ప్రేక్షకులు కూడా గట్టిగానే సెర్చ్ చేస్తున్నారని చెప్పాలి. ఇక గత ఏడాది నిర్వహించిన టొరంటో ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్, ఈ ఏడాది జూన్లో జరిగిన టొబాకో ఫిలిం ఫెస్టివల్లో ఈ చిత్రాన్ని ప్రదర్శించారు. ఇక ఈ అమెరికాలో అమెజాన్ ప్రైమ్ లో ఇప్పటికే ఈ సినిమా అందుబాటులోకి అయితే వచ్చింది. కానీ డబ్బులు చెల్లించి చూడాల్సిందే ఈ సినిమాని. ఇక ట్రైన్ లో ఒక రాత్రి జరిగిన విధ్వంసమే ఈ సినిమా. కదులుతున్న ట్రైన్ లో ప్యాసింజర్లను ఊచకోత కోసిన ఒక బందిపోటు ముఠాను హీరో అంతకంటే దారుణంగా చంపుతారు. ఇక సింపుల్ గా ఇదే ఈ సినిమా కథ. కానీ ఆ రౌడీలను హీరో ఎంత క్రేజీగా చంపాడన్నది అసలు మ్యాటర్. స్టోరీలో పెద్దగా ట్విస్టులు లేకపోయినా గానీ హీరో రౌడీల మధ్య జరిగే యాక్షన్ సీక్వెన్స్లు గూస్ బంప్స్ తెప్పించేలా ఉన్నాయనే చెప్పాలి. అయితే హింస ఎక్కువగా ఉండడం, కాస్త బ్లడ్ సీన్లు కూడా ఎక్కువగా ఉండడం కొంతమంది ఆడియన్స్ కి నచ్చకపోవచ్చు. ఇక వీటిని పక్కన పెడితే ఇందులో ఎమోషన్స్ కూడా చాలా బాగా కనెక్ట్ అయ్యేలా చేశారు డైరెక్టర్. ఇక పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే అమిత్ రాథోడ్ అనే ఆర్మీ ఎస్ఎస్జి కమాండర్ పాత్రలో లక్ష్మణ్ లాల్వాని అదరగొట్టేశారు. యాక్షన్ సీన్స్, ఎమోషనల్ సన్నివేశాలు లక్ష్య నటన ఆకట్టుకుంది. ఇక హీరో ప్రేయసి తులికా క్యారెక్టర్ లో తన్యాకు నటన కూడా చాలా నేచురల్ గా ఉంది. ఇక ఈ చిత్రంలో ఆశీష్ విద్యార్థి కూడా కీలక పాత్రలో నటించారు. థియేటర్ లో ఆకట్టుకున్న ఈ సినిమా ఓటీటీలో కూడా రికార్డులు క్రియేట్ చేస్తుందని అందరూ కూడా భావిస్తున్నారు.